హరితహారంలో 22 వేల కోట్లు కుంభకోణం జస్ట్ 1 ఇయర్లో. మేము ఇవాళ రైతులకు ఒప్పుకున్న మాటకు 31 వెయ్యి కోట్ల రూపాయల 18,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేము డిసెంబర్లో సోనియా గాంధీ బర్త్డే రోజు మిగతాయి కూడా రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. మేము బస్సులకు 6,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాం, పెన్షన్ 6,000 కోట్లు ఇస్తున్నాం, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం, కరెంటు సబ్సిడీ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. ప్రజాప్రతినిధులే కాకుండా ఆఫీసర్స్, కలెక్టర్స్ కూడా స్పందిస్తున్నారు. వాళ్ళ కష్టంగా పబ్లిక్లో ఉన్నారు, పబ్లిక్లో పనిచేస్తున్నారు. పిఓ గారు కానీ, మా కలెక్టర్ గారు కానీ అందరూ కూడా చేస్తున్నాము. సీఎం గారు కూడా కానీ ఎక్కడ ఇన్కమ్ సోర్సెస్ లేకుండా మేము చేస్తున్నాం. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అలాగని ఈ జిల్లాలో ఉన్న నలుగురు మంత్రులు, మా డిప్యూటీ సీఎం గారు, మళ్ళీ అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మా రఘురామ్.